ఈ మధ్య Bollywood, టాలీవుడ్ సినిమాలు మొత్తం గ్లామర్గానే మారిపోతున్నాయి. చాలా సినిమాలలో గ్లామర్ ఉండేలా చూస్తున్నారు మేకర్స్. ముఖ్యంగా లవ్ స్టోరీ చిత్రాల్లో కొన్ని ఇబ్బందికర సీన్స్ కాస్త ఎక్కువగానే ఉంటాయి. కొన్నిసార్లు ఫ్యామిలీతో వెళ్తే ఆ సీన్లు చూడాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ సినిమాకు ఎందుకురా స్వామి ఫ్యామిలీతో వచ్చాము అనిపిస్తుంటుంది. కానీ అదే ఇప్పుడు ట్రెండ్. ఒకప్పుడు ఇలాంటి సీన్లు చేయడానికి తారలు వెనకడుగు వేసేవారు. కానీ ఇప్పుడిప్పుడు గ్లామర్ షో చేసేందుకు, ఇంటిమేట్ సీన్స్ చేసేందుకు తారలు ఓకే అనేస్తున్నారు. కానీ ఒకప్పుడు ఎలా ఉండేదో తెలిస్తే ఇలాంటి హీరోయిన్లు కూడా ఉన్నారా అనిపిస్తుంది. ఇంతకీ ఏం జరిగిందంటే, గతంలో ఒక హీరోయిన్ లిప్ లాక్ సీన్ చేసి వాంతులు చేసుకుందట. అంతకు ముందు తాను నటిగా తెరంగేట్రం చేసినప్పుడు కొన్ని కండిషన్స్ పెట్టుకుందట. గ్లామర్ పాత్రలు చేయకుండా ఇంటిమేట్ సన్నివేశాల్లో నటించకూడదని ఫిక్స్ అయిందట ఆ తార. కానీ ఓ సినిమాలో హీరో తనకు లిప్ కిస్ పెట్టడంతో ఏం చేయలేక ఏకంగా వంద సార్లు ముఖం కడుక్కుంటుందట, వాంతులు కూడా చేసుకుందట. ఇంతకీ ఆమె ఎవరు, ఇంత సూపర్ హీరోయిన్ అనుకుంటున్నారా? తనే హీరోయిన్ Raveena Tandon. Raveena Tandon ఈ తరం ప్రేక్షకులకు అంతగా తెలియకపోవచ్చు. కేజీఎఫ్ టూ నటి అంటే మాత్రం చాలా మందికి గుర్తుపడతారు. ఈ బ్యూటీ తొంభైవ దశకంలో ఎన్నో సూపర్ హిట్ సినిమాలలో మెరిసి ఇండస్ట్రీని ఏలేసింది. Raveena Tandon Bollywood ఇండస్ట్రీలో టాప్ హీరోయిన్లలో ఒకరిగా నిలిచింది. తెలుగుతో పాటు తమిళం, హిందీ, కన్నడ భాషలలో ఎన్నో చిత్రాలలో కనిపించి మెప్పించింది. గతంలో ఓ సినిమాలో నటించినప్పుడు తాను ఎదుర్కొన్న పరిస్థితిని రీసెంట్గా చెప్పుకొచ్చింది ఈ హీరోయిన్. ఆ సినిమా షూటింగ్లో తనను రఫ్గా హ్యాండిల్ చేశారట. ఓ సన్నివేశంలో అనుకోకుండా ఓ హీరో కిస్ చేశాడని, దాంతో చాలా ఇబ్బంది పడ్డానని తెలిపింది రవీనా. ఆ సీన్ తర్వాత ఎంతో వికారంగా ఫీల్ అయిందట. అసలు ఆ సీన్ను లైట్ తీసుకోలేక వెంటనే వాంతులు చేసుకుందట. బ్రష్ చేసుకొని ఓ వంద సార్లు ముఖం కడుక్కుందట. ఈ హీరోకు ఎలాంటి ఉద్దేశం లేదు, సీన్ కోసం అలా చేశారు, కానీ నాకు నచ్చలేదు అని చెప్పుకొచ్చింది. ఆ సీన్ అయిన తర్వాత హీరో సారీ కూడా చెప్పాడట.